ఢిల్లీ కారు బ్లాస్ట్ లో ఒక్కొక్క విషయం బయటకు వస్తుంటే అధికారులే షాక్ అవుతున్నారు. డాక్టర్ల ముసుగులో ఉన్న ఉగ్రవాదులు బాబ్రీ మసీదు కూల్చివేతకు రివెంజ్ తీర్చుకోవాలన్న పగతో రగిలిపోయారా? యూనివర్సిటీలోనే బాంబుల తయారీ, వాటిని కొనడానికి చేరవేయడానికి కోడ్ వర్డ్స్ వాడారా? ఎస్, లేటెస్ట్ అప్డేట్స్ పైన ఫోకస్ చేద్దాం. మనకు వరుసగా బ్రేకింగ్ న్యూస్ అందుతున్నాయి. First breaking, Errakota car blast వెనుక షాకింగ్ టెర్రర్ ప్లాన్ బయటపడుతోంది. డిసెంబర్ 6న భారీ బ్లాస్ట్లకు ఉగ్రవాదులు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. బాబ్రీ మసీదు కూల్చివేసిన రోజు రివెంజ్ అటాక్స్ ప్లాన్ చేశారు. ఢిల్లీలో 6-7 లొకేషన్లలో బ్లాస్ట్ చేయాలని ప్లాన్ చేశారు. 5 ఫేజ్లుగా టెర్రర్ ప్లానింగ్ జరిగింది. ఫస్ట్ టెర్రర్ మాడ్యూల్ ని ఏర్పరచడం, సెకండ్ భారీగా బ్లాస్ట్ మెటీరియల్ మందుగుండును సేకరించడం, థర్డ్ ఐఈడీలను తయారు చేయడం, ఫోర్త్ లొకేషన్లలోకి ఐఈడీ బాంబులను చేరవేయడం, ఫిఫ్త్ సమన్వయంతో వరుస పేలుళ్లకు పాల్పడడం. చాలా సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసు తర్వాత. మా ప్రతినిధి గోపీకృష్ణతో మాట్లాడదాం. గోపీకృష్ణ, బాబ్రీ మసీదు కూల్చివేతలకు రివెంజ్ తీర్చుకోవాలన్న పగతోనే ఇదంతా చేశారు అన్న నిర్ధారణకు వచ్చారా? ఇంకా ఎలాంటి షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి?
ఎస్, ఢిల్లీ ఎర్రకోట కారు పేలుడు అనేది ఒక ఆత్మాహుతి ఉగ్రదాడిగా కేంద్ర ప్రభుత్వం నిర్ధారించడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే ఈ i20 కారులో ఈ పేలుడు జరిగిందో అది నడిపిన వ్యక్తి డాక్టర్ ఉమర్గా ఇటు DNA టెస్ట్లో కూడా నిర్ధారించడం జరిగింది. కారు స్టీరింగ్ అలాగే యాక్సిలేటర్ బ్రేక్ వద్ద ఉన్న ఒక ముఖ్యంగా అవయవాల అవశేషాల DNAను చెక్ చేసిన తర్వాత అది డాక్టర్ ఉమర్గా తేలడం జరిగింది. వరుస పేలుళ్ళు ముఖ్యంగా ఢిల్లీలో బాబ్రీ మసీదు కూల్చివేత డిసెంబర్ 6వ తేదీన 1992లో ఈ బాబ్రీ మసీదును కరసేవకులు కూల్చారు. దీనికి ప్రతీకారంగా వరుస పేలుళ్ళు, భారీ ప్రాణ నష్టమే లక్ష్యంగా ఈ ఆత్మాహుతి దాడులకు ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. అది కూడా వరుసగా ఈ వాహనాల్లో 6 నుంచి 7 ప్రాంతాల్లో వాహనాలను పార్క్ చేసి ఏ విధంగా అయితే 26/11 ముంబై బ్లాస్టులు జరిగాయో వరుస పేలుళ్ళు, అదే తరహాలో ఢిల్లీలో కూడా ఇటు ఈ ఉగ్రదాడులకు ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఎన్ఐఏ దర్యాప్తు కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ప్రస్తుతం ఎన్ఐఏ సోదాలు జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఢిల్లీ, యూపీ, గుజరాత్, ఇటు హైదరాబాద్, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ విధంగా అనేక రాష్ట్రాల్లో ఎన్ఐఏ అనుమానితుల్ని ప్రశ్నిస్తున్న పరిస్థితి. జైషే మహమ్మద్ మాడ్యూల్కి సంబంధించిన కేసు దర్యాప్తులో భాగంగా అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎక్కడెక్కడ ప్లాన్ చేయాలనుకున్నారు ఉగ్రదాడులు? డిసెంబర్ 6వ తేదీన ఈ బాబ్రీ మసీద్ కూల్చివేతకు ప్రతీకారంగా ఈ ఉగ్రవాదానికి ప్రభావం, ముఖ్యంగా ఉగ్రవాదం వైపు మళ్ళిన ఈ డాక్టర్లు ఈ అమోనియం నైట్రేట్ని, పేలుడు పదార్థాలని మొదట ఒక ప్లాన్ వ్యూహాన్ని రచించడం, ఆ తర్వాత పేలుడు పదార్థాలని ఆయా ప్రాంతాలకు చేరవేయడం, ఆ తర్వాత వరుస బ్లాస్ట్లకు పాల్పడి భారీ ప్రాణ నష్టం, విధ్వంసం సృష్టించే ఒక ప్రజానీకాన్ని టెర్రర్ భయపెట్టడానికి, ముఖ్యంగా అశాంతిని నెలకొల్పడానికి.
గోపీకృష్ణ, మీరు హోల్డ్లో ఉండండి. ఇదే